హాయ్ హలో అండి. పెరుగన్నంలో కానీ ఉప్మాలో కానీ ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి దాహంగా కూడా అనిపించదు అనమాట. నోటికి పుల్ల పుల్లగా చాలా బాగా అనిపిస్తుంది. అదేంటో కాదండి, నిమ్మకాయ పచ్చడి. నేను ఒక 25 నిమ్మకాయలు తీసుకున్నాను, ఈ సైజు నిమ్మకాయలు. ఈ నిమ్మకాయల్ని సాల్ట్, రాక్ సాల్ట్ వేసి నీళ్ళలో, ఆ నీళ్ళలో నిమ్మకాయల్ని ఒక అరగంట ఉంచేసి మళ్ళీ 2 సార్లు శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసుకుంటున్నాను. ఇవి బాగా ఆరిపోవాలి, మనం ముక్కలు కట్ చేసుకోవాలి అంటే. వీటి నీళ్ళన్నీ కారిపోయాక నేను ఒక పొడి క్లాత్ మీద వేసి ఆరబెట్టానండి. ఇదిగో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నిమ్మకాయలన్నీ ఇలా కట్ చేసుకుంటున్నాను. అందులో 20 కాయలే నేను కట్ చేశాను. ఒక 5 కాయలు పక్కకు పెట్టాను. అది ఎందుకంటే జ్యూస్ తీసి మళ్ళీ తర్వాత ఈ పచ్చడిలో పోయటానికేనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటన్నిటినీ ఒక గ్లాస్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. గ్లాస్ బౌల్లోకి వేసుకున్నాకండి దీనికి ఈ 20 నిమ్మకాయలు, ఒక 5 నిమ్మకాయలు జ్యూసు. దీనికోసం నేను ముందు 2 స్పూన్లు పసుపు వేశాను. అందులో ఒక మన రైస్ స్పూన్ ఉంటుంది, రైస్ కప్పు ఉంటుంది కదండి, రైస్ కప్పు తోటి కల్లుప్పు అన్నమాట. ఒక కప్పు నిండా వేశాను కల్లుప్పు. ఈ కొలతకైతే ఇది కరెక్ట్గా సరిపోతుందండి, ఏది ఎక్కువ తక్కువ అవ్వదన్నమాట ఈ 25 నిమ్మకాయలకి. ఇది ఎప్పుడో మా అమ్మ చెప్తే రాసుకున్న కొలతలండి ఇవన్నీ. ఇప్పుడు ఆవిడ లేరు, నేను అన్నీ పుస్తకంలో రాసి పెట్టుకున్నాను అనమాట ఆవిడ చెప్పిన కొలతలన్నీ. వీటిని బాగా శుభ్రంగా కలుపుకోవాలండి, నీట్గా అన్నీ ఉప్పు అంతా పట్టేట్టు. దీన్ని 4-5 రోజులు పక్కకు పెట్టాలి, మూత పెట్టేసి. రోజుకొకసారైనా, రోజుకొకటి 2 సార్లైనా కలుపుతూ ఉండాలి పైకి కిందకి. ఎందుకంటే మనం రాక్ సాల్ట్ వేసాం కదా, బాగా కలిసిపోయి బాగా కొంచెం జ్యూస్ కూడా వస్తుందన్నమాట. దీన్ని మూత పెట్టేసి ఇప్పుడు ఒక 4 to 5 days అన్నమాట. ముక్క కొంచెం మెత్తబడాలి. ముక్క తొక్క గట్టిగా ఉంటుంది కదా, చేదుగా కూడా ఉంటుంది. ఊరితేనే ముక్క బాగుంటుంది. అందుకని దీన్ని 4-5 రోజులు పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు 4-5 డేస్ అయిపోయి 5 డేస్ అయిపోయిందండి. నేను దీన్ని ఈ 5 నిమ్మకాయల్ని కట్ చేసి జ్యూస్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు మెంతులు వేయించుకొని బాగా పొడి చేసుకోవాలి. కమ్మటి వాసన వచ్చేంత వరకు మెంతులు వేయించుకోవాలి. దీన్ని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది ఈ 25 నిమ్మకాయలకి మెంతులు. ఇంకా మరీ ఎక్కువైతే చేదు వచ్చేస్తుంది అనమాట.
ఇది మిక్సీలో వేసేసి ఈ మెంతి పిండిని మనం ఈ నిమ్మకాయ ఊరగాయలో కలిపేసుకుందామండి. చూడండి, బాగా ఫైన్ పౌడర్ చేశాను నేను మిక్సీలో. ఇప్పుడు దీన్ని ఈ నిమ్మకాయ ఊరగాయలో కలిపేస్తున్నాను. ఇందులో దీనికి ఒక కప్పు మనం రాక్ సాల్ట్ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి నిండా కారం కూడా తీసుకుంటున్నాను. ఇంకా మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు సాల్ట్, ఒక కప్పు కారం ఖచ్చితంగా బాగా సరిపోతుందన్నమాట. పచ్చడి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 5 నిమ్మకాయలు రసం తీసేసి పక్కకు పెట్టుకున్నాను నేను. ఆ రసం కూడా మిక్స్ చేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టులు చేసి ఇందులో వేస్తాను. ఇప్పుడు చూడండి, జ్యూస్ తీసాను అన్నాను కదా, ఒక 5 నిమ్మకాయల జ్యూస్ అనమాట ఇది. 20 నిమ్మకాయలు కట్ చేశాను, 5 నిమ్మకాయలు జ్యూస్ తీసుకున్నాను. ఈ జ్యూస్ని కూడా ఇందులో కలిపేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి పైకి కిందకి. ఇలా కలిపేసాక కూడా ఒక 5-6 రోజుల తర్వాతే యూజ్ చేసుకోవాలండి. ఒక 10 గార్లిక్ వరకు వేసాను పొట్టు తీసి నేను, అవి కూడా వేసి బాగా కలుపుకోవాలి. మీరు ఒక వారం 10 రోజులు ఈ పచ్చడి ఇలా వదిలేశారంటే ఆ నిమ్మకాయ ముక్క కూడా గట్టి పడుద్దండి, తొక్క కూడా మెత్తగా అయిపోతుంది, చేదు కూడా లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందాము. నేను నువ్వుల నూనె 100 గ్రాముల నువ్వుల నూనె వరకు వేసుకున్నాను. ఒక 5-6 గార్లిక్ రెబ్బలు కచ్చపచ్చగా దంచి పెట్టుకుంటున్నాను నేను. ఇందులో వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందుగా నూనె వేడెక్కాక 2 స్పూన్ల వరకు ఆవాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత మనం దంచి పెట్టుకున్న గార్లిక్, క్రష్ చేసిన గార్లిక్, ఇప్పుడు మళ్ళీ 5-6 ఎండుమిరపకాయలు, అంతేనండి తాలింపుకి. ఒక గుప్పెడు కరివేపాకు వేసేసి వేయించాలి బాగా. ఇవి వేగిపోయాక చల్లారాక కానీ మనం ఈ నూనె పచ్చళ్ళలో కలుపుకోకూడదండి, బాగా చల్లారాకే కలిపేసుకోవాలి.
చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. నేను కలిపేశాను. తాలింపంతా ఈ పికిల్లో కలిపేసాను అనమాట, నిమ్మకాయ పికిల్లో. నిమ్మకాయ ఊరగాయ వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఈ సీజన్లో లెమన్స్ కూడా బాగా దొరుకుతున్నాయి కదా, ట్రై చేస్తారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్, మీ కపిల.